హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. మిల్ మేకర్ గోంగూర నిల్వ పచ్చడి అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. మిల్ మేకర్ అండి మనకి దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. మనకి ఏ సైజు కావాలంటే మనకి ఎలా ఇష్టం ఉంటే అలా తీసుకోవచ్చు అండి. నేను చిన్న సైజు ఉన్నాయండి, నేను అవే యూజ్ చేస్తున్నాను. కారం, సాల్ట్, ఎల్లిపాయలు, పోపు సామాను, మెంతి పొడి, ఆవ పొడి, జీలకర్ర పొడి. మనకి మెయిన్ దీనికి గోంగూర నేను ఏం చేశాను అంటే మంచిగా గిల్లి కడిగి ఆరబెట్టి ఇది ఒక 1 కప్ బాయిల్ చేసి పెట్టుకున్నా అండి. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు, సారీ సాల్ట్, పసుపు, కొంచెం నూనె వేసి ఉడికించి పెట్టుకున్నా అండి. పసుపు అండ్ ఎల్లిపాయ ముద్ద అండి. ఇది దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తగినంత నూనె అండి, అంతే అండి. ఓకే అండి, నేను వాటర్ బాగా మసల పెట్టిన చూడండి. దాంట్లో ఈ మిల్ మేకర్ వేసుకుందామండి మనం. ఒక్కసారి ఇట్లా ఇట్లా అనేసి దీన్ని బంద్ చేసేస్తున్నా అండి. నేను ఒక 2 మినిట్స్ దీన్ని ఇలాగే మూత పెట్టి ఉంచేద్దామండి. మనం ఉంచేసినాం అనుకో, తర్వాత ఈ వాటర్ అన్ని తీసేసి పిండి కొంచెం ఆయిల్లో ఇట్లా ఫ్రై లాగా చేసేసి, ఆల్రెడీ నేను ఆయిల్ పోపు అంతా పెట్టేసి పెట్టినా అండి, నేను చూపిస్తాను మీకు ఒకసారి. నెక్స్ట్ మనకి సోయా చంక్స్, ఇవి తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. మనకి దీంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి మనం సోయా చంక్స్ తోటి. పికిల్ అయితే ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మనకు గోంగూర కలుపుతున్నాం కదా దీంట్లో, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లోకి కలిపే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉండేయండి. కారం, ఉప్పు, ఎల్లిపాయ ముద్ద, ఈ జీలకర్ర మెంతుల పొడి, ఇవే కదండి యాస్టీస్ అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అండి. మనం కాకపోతే కొంచెం ఓపిక, ఈ గోంగూర కడగడం, ఆరబెట్టుకోవడం మనం అది చేసుకోవాలి కాబట్టి ఓపికతో అదొకటి చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇది మనము ఏం చేద్దామంటే, ఓకే ఇది తీసేద్దామండి. వాటర్ వంపేసి గట్టిగా పిండేద్దాం. ఓకే అండి, నేను మంచిగా వడేసే బుట్టలో వేసేసి మళ్ళీ ఆ వాటర్ అంతా పిండేసి కొద్దిసేపు దీని మీద ఆరబెట్టుకున్నా అండి నేను. మళ్ళీ ఏదైనా తడి ఉన్నా కూడా దీనికి పీల్ చేస్తుందని, మనకు పికిల్ అనేది ఖరాబ్ కాకుండా ఉండడం కోసం అండి. నేను ఏం చేస్తున్నా, కొంచెం ఫ్రై లాగా చేస్తున్నా అండి దీన్ని. ఇప్పుడు నేను ఆల్రెడీ ఏం చేసేసిన, పోపు కూడా చేసేసి పెట్టేసుకున్నా అండి. మనం ఇవి ఫ్రై అయితే మనం కారం కలుపుకొని డైరెక్ట్ చేసేసుకోవడమే అండి, తొందరగా అయిపోతుంది. ఆల్రెడీ పోపు అందరూ చేసే సేమ్ పోపే కదండి. నేను ఆల్రెడీ కాకరకాయ పచ్చడికి దానికి కూడా పోపు చేసా కదా, చూసారు కదా ఇక మీరు. కొంచెం ఈ ఆయిల్లో కొద్దిగా ఎంత చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆ తడి అనేది ఏదన్నా ఉందనుకోండి మనకి పోవడం కోసమే అండి, అంతే తప్ప ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి.
నేను KFC style దీంతో చేసా అండి మన దాంట్లో కూడా. ఓకే అండి, పసుపు వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఈ గోంగూర వేసేద్దామండి దీంట్లో. ఈ క్వాంటిటీకి ఈ గోంగూర సరిపోద్దండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను, ఇంకా బంద్ చేసేసా. ఓకే, స్టవ్ బంద్ చేసుకున్నా అండి. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ పోపు చేసేసిన, ఇది చల్లారి ఉందండి. మనం దీన్ని చేసేసుకుందాం. నేను ఆల్రెడీ ఇదంతా పోపు చేసి పెట్టుకున్నా చూడండి. పోపు గింజలు అండ్ ఎల్లిపాయ ముద్ద అవన్నీ వేసేసిన కదా, కారం వేసేస్తున్నాను. గోంగూర కదండి, కొంచెం పులుపు కదా, కారం బాగానే పడుతుంది మనకి. చూసుకొని వేసుకోవాలి మనం తినేది తగ్గట్టు. అంటే ఇది తినే తగ్గట్టు కాదు, మనకి ఇది నిల్వ ఉండాలి, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోవాలి ఉండాలి అంటే మనం అన్నీ పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. ఏది తక్కువైనా పచ్చడి ఖరాబ్ అవుతుందండి. నేను 2 గ్లాసెస్ వేసిన అండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. సాల్ట్ అయితే ఇప్పుడైతే కొంచెం వేస్తున్నాండి. ఇది తర్వాత సరిపోకుంటే మళ్ళీ చూసుకొని వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయ ముద్ద. ఇదంతా అట్లా డైరెక్ట్ ఎల్లిపాయలు వేసిన దానికంటే కొంచెం ఇట్లా కచ్చపిచ్చ చేసి వేసిందే చాలా బాగుంటుందండి. నిమ్మరసం అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మెంతి పొడి ఇది. నెక్స్ట్ జీలకర్ర పొడి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక స్పూన్ ఉందండి, ఆవ పొడి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది దీంట్లో కలిపేద్దాం. ఓకే అండి, చూడండి అంతా దీంట్లో కలిపేస్తున్నా చూడండి. దీంట్లోకి ఎంత ఆయిల్ పోసినా పీల్ చేస్తుందండి. ఈ సోయా చంక్స్ ఏం చేస్తాయి అంటే పీల్ చేస్తాయి. నేను ఇప్పుడు ఆల్రెడీ కేజీ దాకా పోసా అండి ఆయిల్, అయినా కూడా మొత్తం పీల్ చేసింది చూడండి ఆయిల్. దీనికి ఎంత వేసినా పీల్ చేస్తుంది. నేను పోపు గిట్ల ముందే పెట్టుకున్నా కాబట్టి చల్లారింది కాబట్టి ఎమ్మడే కలిపేస్తున్నా అండి మీకు చూపించేసి. ఓకే అండి, టేస్ట్ చేద్దాం మనం. వావ్, టేస్ట్ చేద్దాం. ఇది సోయా చంక్స్ ఒకటి తీసుకున్నా, ఎల్లిపాయ, పుల్ల పుల్లగా మంచిగా కారం కారంగా. ఈ సోయా చంక్స్ ఇందాక కొంచెం ఫ్రై చేసాం కదా, అది భలే టేస్ట్ ఉందండి. రెండు కలిపి కూడా చాలా బాగుందండి. ఇది కూడా నేను లింక్ పెట్టేస్తా అండి. ఈ పికిల్ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఎవరైనా కావాలి అనుకుంటే, ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మాకు ఒక 1 డే బిఫోర్ చెప్పండి. చెప్తే మీకు ఎంత క్వాంటిటీ అయినా ఎక్కడికైనా కూడా మేము కొరియర్ సర్వీస్ చేస్తామండి. Thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.